ఎన్టీఆర్ జిల్లా కంచికచర్లలో దారుణం జరిగింది. కంచికచర్లలోని పరిటాల ఇంజనీరింగ్ విద్యార్థినిపై అత్యాచారం చేసి న్యూడ్ ఫోటోలు తీసిన ఘటనపై nandigama ఏసీపీ తిలక్ స్పందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పరిటాల ఇంజనీరింగ్ కాలేజీలో బీటెక్ రెండో సంవత్సరం చదువుతున్న విద్యార్థిపై అత్యాచారం జరిగింది వాస్తవమేనన్నారు. పరిటాలకు చెందిన పెయింటింగ్ పనిచేస్తున్న షేక్ హుసేన్ ప్రేమ పేరిట బీటెక్ విద్యార్థిని లోపర్చుకున్నాడని, తన స్నేహితుడు సిద్ధు ఉంటున్న రూంలో ఆమెను ఉంచి హుసేన్ బయటకు వెళ్లిపోయాడు. అతను బయటికి వెళ్లిపోయిన తర్వాత రూంలో సిద్ధు విద్యార్థిపై అత్యాచారం చేశాడన్నారు. ఈ ఘటనకు సంబంధించి ముగ్గురిని గుర్తించామని, ఈ ఘటనలో ప్రథమ ముద్దాయి సిద్ధు కాగా రెండో ముద్దాయి విద్యార్థిని లవర్ హుసేన్, అతనికి సహకరించిన ప్రభుదాస్ను మూడో ముద్దాయి కింద కేసు నమోదు చేశామని ఏసీపీ తిలక్ తెలిపారు. సిద్ధును అదుపులోకి తీసుకుని విచారిస్తున్నామని, న్యూడ్ ఫోటోలు తీశారా లేదా అన్న దానిపై విచారణలో తేల్చాల్సి ఉందని తిలక్ అన్నారు.
ముఖ్యంగా ఒక ఇంజనీరింగ్ కాలేజీలో రెండో సంవత్సరం చదువుతున్న ఒక స్టూడెంట్ స్టూడెంట్ని పరిటాల గ్రామానికి చెందిన షేక్ హుస్సేన్ ఎలియాస్ పీసు అతను లవ్ పేరిట అమ్మాయిని అతని ఫ్రెండ్ సిద్ధు అనే అతని ఫ్రెండ్ రూమ్కి తీసుకెళ్ళి ఆ రూమ్లో పెట్టి అతను బయటికి వెళ్ళేటప్పుడు ఆ సిద్ధు ఆ ఆవిడపై అసాల్ట్ చేసి చేసినట్టుగా ఆ రిపోర్టుపై కంచికచర్ల పోలీస్ స్టేషన్లో కేసు కట్టడం దర్యాప్తు చేస్తున్నాం. ముద్దాయిల్ని ఐడెంటిఫై చేసాం. సిద్ధు అనే అతను ప్రథమ ముద్దాయి, హుస్సేన్ లవరు రెండో ముద్దాయి, మూడో అతను వాళ్ళకి సహకరించిన చింతల ప్రభుదాసుని ముగ్గురిని అదుపులో తీసుకున్నాం.